ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 13వ తారీఖు 2025 మట్టల ఆదివారం. ఈ దిన మన ధ్యానాంశము దీనుడైన రాజు. దీనుడైన రాజు. దేవుని వాక్యం చదువుకుందామండి. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినము మట్టల ఆదివారం. సార్వత్రిక సంఘము ఆ యేసు ప్రభువారు కడసారిగా ఆ బేతని దగ్గర నుంచి యెరూషలేము దగ్గరకు వస్తున్న సందర్భంగా ప్రవచన రీతిగా జెకర్యా ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. దీనుడు అనగా దీనమైన ఆత్మ, దీన మనస్సు గలవాడు, నెమ్మది జాలి గలవాడు. గాడిద గాడిద పిల్ల శిష్యుల చేత తోలుకుని రాబడగా ప్రవచన నెరవేర్పుగా ఎవరు ఎప్పుడు అధిష్ఠించిన గాడిద పిల్లపై బట్టల పరచగా యేసుక్రీస్తు ప్రభువారు కూర్చున్నాడు. గాడిదను కూడా తీసుకురావడంలో గాడిద పిల్లను నెమ్మదిపరచుటకే. బట్టలు ప్రజల ప్రవర్తన అనే మానవ గుణానికి సూచనగా ఉన్నాయి. ఆ విధంగా దీనుడైన రాజు గౌరవార్థంగా శిష్యులు తమ బట్టలు గాడిద పిల్లపై పరిచారు. అలాగే సమూహంలోని అనేక మంది తమ బట్టలు దారి పొరుగున పరిచినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, పస్కా పండుగ వచ్చిన బహుజన సమూహంలో కొందరు చెట్లు కొమ్మలు నరికి దారి పొడుగున పరిచారు. బహుజన సమూహము యేసు ప్రభు యెరూషలేము వస్తున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయన ఎదుర్కొని పోయి, జయము, ప్రభు పేరట వచ్చున్న ఇశ్రాయేలు రాజు జయము, స్తుతింపండుగా కానీ కేకలు విసిరి. యోహాను సువార్త 12వ అధ్యాయం 12-13 వచనాలు. ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించినప్పుడు శిష్యుల సమూహమంతా సంతోషించు, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలంలో మహిమ ఉండుగాక అని తాము చూచిన అద్భుతములన్నిటిని గురించి మహాశబ్దంతో దేవుని స్తోత్రము చేయసాగినట్లుగా లూకా సువార్త 19వ అధ్యాయం 37, 38 వచనాలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ఈ ఆదివారం ప్రభుని పట్ల చేసిన మేలు బట్టి, ఈ మట్టల ఆదివారాన్ని బట్టి ప్రియ ప్రభు దీనుడై మరి ఈ లోకానికి వచ్చిన ఆ విధానాన్ని, ఆయన తగ్గింపును ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రియ ప్రభువును ఈ ఆదివారం మనం ప్రభువును స్తుతించవలసిన వారు వింటున్నాం. అంతేకాదు, ఖర్జూర మట్టలు పట్టుకొనడం జై జీవితాన్ని చూపిస్తుంది. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం. మరియు పర్ణశాల పండుగలో ఆ తొలి దినాన సంతస జీవిత తృప్తితో ఉత్సహించడానికి సంకేతంగా ఉంది. ఈ విధంగా ప్రజాసమూహం దీనుడైన రాజు రాక సందర్భంగా బట్టలు, చెట్లు, కొమ్మలు పరచడం ద్వారా బహుగా సంతసించారు. రాజుగా ప్రకటించే సమయాన రాజు నడిచే మార్గంలో బట్టలు పరచడం పాత నిబంధనల సాంప్రదాయం ఉందని యాహూను రాజుగా చాటించిన సమయంలో చూడగలం. రెండవ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 13 వచనం. దీనుడైన మెస్సియా రాజు బిరుదు దావీదు కుమారుడును హోసన్నాను జనులు మహాధ్వనితో అభ్యర్థిస్తున్నారు. పస్కా యాత్రికులతో సహా పట్టణం అంతా యేసు ప్రభువును స్వాగతిస్తూ సంతసిస్తూ రక్షించమని శరణుజొచ్చింది. జయము ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడుగాక అని వచ్చున్న తండ్రి అయిన మన తండ్రి అయిన దావీదురాజు స్తుతింపబడుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయం అంటూ మార్కు సువార్త 11వ అధ్యాయము 9 నుంచి మరి 10 వచనాలు మనం చూస్తున్నాం. దేని బిడ్డలారా, యెరూషలేము పట్టణంలో మనం చూసినట్లయితే సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండడు అంటాడు. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం. గాడిద పిల్లని ఎక్కి యెరూషలేము పట్టణమును సమీపించినప్పుడు యేసు ప్రభు దాన్ని చూచి దాని విషయం ఏడ్చినట్టుగా లూకా సువార్తకుడు రాశాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 41 వచనం. ప్రజాసమూహం ఉత్సహించుండగా యేసయ్య విలపిస్తున్నాడు. ఎందుకంటే క్రీస్తు పూర్వం 520లో జెకర్యా ప్రవక్త ప్రవచనం యెరూషలేము అనేది ప్రవచింపగా సుమారు 550 సంవత్సరాల పిదప అనగా క్రీస్తు 30లో యేసు ప్రభు యెరూషలేము ప్రవేశంతో నెరవేరుతుంది. అందుకు యేసు ఎందుకు ఆయన విలపిస్తున్నాడు? క్రీస్తు శకం 70లో అనగా మరో 40 సంవత్సరాల పిదప పట్టణానికి ప్రజలకు సంభవించే వినాశనమునకు ఆయన ఓ దీర్ఘదర్శి ప్రవక్త వలె దృష్టించాడు. తర్వాత కాలంలో జరిగిన చరిత్రను గమనిస్తే క్రీస్తు శకము 70లో పస్కా పండుగ కాలంలోనే రోమా యువరాజు టైటస్ యెరూషలేము దాడి చేసి పట్టణమును దేవాలయమును కాల్చి నాశనం చేసి సుమారు 11 లక్షల మంది యూదులను సంహరించి 80,000 మంది ప్రజలను ఖైదీగా చెరుకొని పోయారు. వందలాది యూదులు శవాలు గుట్లగా పేర్చి కాల్చి బూడిదను రెయిన్ నదిలో కలిపారట. దేని బిడ్డారా, ఎందుకంటే దేవుని పట్టణం, దేవుని మందిరం పవిత్రమైవి. అయితే దేవుని మాటలను, దేవుని సంధిని విస్మరించింది యెరూషలేము పట్టణం. పరితపించిన యేసయ్య పట్టణములో పలుకుతున్నాడు, నీవును ఈ దినమందైనను సమాధానమైన సంగతులు తెలుసుకునేలా నీకెంత మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడినవి. ప్రభు నిన్ను దర్శించి కాలం ఎరుగుకుంటివి కనుక నీ శత్రులు నిన్ను నాశనం చేయ దినం వచ్చునని లూకా సువార్త 19వ అధ్యాయం 42 వచనం నుంచి 44 వచనాలు చూస్తున్నాం. పేరుకు సమాధాన పట్టణం కానీ అతడి నిత్యము అసమాధానమే రాజ్యమెలుతుంది. దేవుని మందిరం ఆధ్యాత్మిక సమాజ కేంద్రంగా ఉండి ఏర్పరచుకున్న సన్హెడ్రిన్ సభ ప్రధాన యాజకులు, పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయుల తదితర మత పెద్దల కపట వేషధారణ నాయకత్వంలో యూదా సమాజం అంతటిని అన్యాయం, అక్రమం, అపవిత్రం నింపారు. పట్టణం యావత్తు ఈయన ఎవరో అని కనబడితే మతవర్గం అంతా విశ్లేషించి పరిసయ్యులు ఆక్రోశించి ఇదిగో లోకం ఆయన అంటే పోతుందని వాపోయారు. దేవుని బిడ్డ, మన మందిరాలు ఎలా ఉన్నాయి? మన హృదయం అనే మందిరాలు కపటంతో మరి ఉన్నదా, వేషధారణతో ఉన్నదా? ప్రభును సరిగా మనం స్తుతిస్తున్నామా, ఆరాధిస్తున్నామా? దేవుని బిడ్డ, మనం స్తుతిస్తున్నాం అనుకున్నాం, మనం ఆరాధిస్తున్నాం అనుకున్నాం, కానీ మన విషయంలో ప్రభు వారు ఎంతగానో దుఃఖిస్తున్నాడు. ఈ ఆదివారం మనం పరీక్ష చేసుకుందాం, మనం తగ్గించుకుందాం. మన ప్రభు సన్నిధిలో సరి చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాను నాయన. ఈ మట్టల ఆదివారాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మరి ఈ వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. మరి ఆయన ఈ ఆదివారం మరి ఆయన జరుగుతున్న మందిరాలు జరుగుతున్న ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచయలు అన్నింటిలో మీరు అన్నాడు ప్రభా. దేవా, మా కోసమే నేను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చావు తండ్రి, స్తోత్రాలు మా తండ్రి. ఇదిగో నాయన, మరి ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించండి నాయన. రోగులైన బిడ్డపైన ప్రత్యేక రూపు చూపించండి. ఈ దినమంతట్లో పరిచర్యలు అన్నింటిలో మీరు నడిపించమని, సహాయం చేయమని నీ బిడ్డల్ని కృపాస్తులకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.